సినిమాలో అయితే ఎక్కడ స్కోప్ అయితే లేదు. కూడా చెప్తున్నా, 2.5 గంటలు మీకు ఓపిక ఉంది, మేము కమల్ హాసన్ కోసమైనా మణిరత్నం కోసమైనా చూస్తాము అని అంటే మాత్రం ఇక మీ పేషెన్స్కి హ్యాట్స్ ఆఫ్.
ఈ సినిమాలో శంభు పాత్ర ఏ విధంగా ఉంది?
శింబు పాత్ర ఏంటంటే సినిమా కంక్లూజన్ ఒకటే చెప్తున్నా అన్న, ఒక గ్యాంగ్ వార్లో ఒక ఫ్యామిలీ అనేది చిన్న భిన్నం అవుతుంది. దానికి కమల్ హాసన్ కమిట్మెంట్ ఇస్తాడు. అది ఏ కమిట్మెంట్ ఇచ్చాడు, దానికోసం ఏం చేశాడు అన్నదే కాన్సెప్ట్. బట్ ఆ కాన్సెప్ట్కి తగ్గట్టు సినిమా లేదు. అండ్ టైటిల్కి తగ్గట్టు కూడా సినిమా లేదు.
అంటే మణిరత్నం గారి మార్క్ కూడా కనిపించలేదు మూవీలో. క్లాసిక్ మూవీ కాస్త కొంచెం యాక్షన్ మూవీగా మారింది.
మణిరత్నం గారి క్లాసిక్ అదే ఎక్స్పెక్ట్ చేశాను. చాలా మంది నేను కూడా వచ్చాను మేడం, కానీ ఆ క్లాసిక్ ఆ మార్క్ ఏదైతే ఉందో అది మిస్ అవుతుంది. శంకర్ గారికి మిస్ అవుతుంది అండ్ మణిరత్నం గారికి కూడా మిస్ అవుతుంది. మరి ఎందుకు అర్థం కావట్లేదు. ఆ పస ఎక్కడికి పోయింది? ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, అందరు అంటారు కావచ్చు, అంతే బ్రో, అది వాళ్ళ మూవీస్ అంటే స్లో పైన ఎక్కుతాయని.